సశాస్త్రీయంగా సైంటిఫిక్గా వందల కొద్దీ నిరూపణలు ఉన్నటువంటి బైబిల్ దేవుణ్ణి ప్రచారం చేస్తే మమ్మల్ని ఎందుకు కొడతారు? ఇది పాయింట్. ఏ దేవుని గూర్చి చెప్పినా నీకు కోపం రాదు, మమ్మల్ని కొట్టరు. చారిత్రక నిరూపణలు, పురాతత్వ శాస్త్ర నిరూపణలు, ప్రాచీన గ్రంథాలలో రాయబడ్డటువంటి ప్రవచనాల నెరవేర్పు నిరూపణలు, ఆయన పరిశుద్ధ జీవితము, ఆయన మరణాన్ని గెలిచి లేవడం, ఇన్ని వందల ఆధారాలు ఉన్నప్పుడు యేసే దేవుడని చెబితే వింటే వినాలి, లేకపోతే వదిలేయాలి. నమ్మితే నమ్మాలి, లేకపోతే వీడో పిచ్చోడు అనుకుని వెళ్ళిపోవాలి. మమ్మల్ని ఎందుకు కొడతారు? ఎందుకు చంపుతారు? ఎందుకు చంపుతారు? ఎందుకంటే మిగతా ఏ దేవుణ్ణి గూర్చి చెప్పినా మాకు కోపం రాదు, యేసు అనగానే కోపం వస్తుంది. ఎందుకంటే మిగతా దేవతలందరూ ఒక కేటగిరీ, యేసు ఒక్కడే ఒక కేటగిరీ. ఈయన ఒక్కడే ప్రత్యేకమైన వాడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడు. ఆయనేమో నిజమైన అసలైన సృష్టికర్త. మిగతా వాళ్ళందరూ కాని వాళ్ళు కనుక వాళ్ళు సీట్ అడ్జస్ట్ చేసుకుని ఇంకో కొత్తోడు వచ్చినా సీట్ ఇచ్చుకుంటారు వాళ్ళు. కానీ అసలు దేవుడు అయినోడు ఎక్కడ సీట్ ఇస్తాడు? ఇప్పుడు సృష్టికర్త దగ్గరికి ఎవడో పోయి నువ్వు జరగవయ్యా, నేను కూడా నీ సీట్లో కూర్చుంటానంటే నువ్వెవడరా? నేను ఆకాశాన్ని చేసినప్పుడు నువ్వెక్కడున్నావు? భూమిని చేసినప్పుడు నువ్వెక్కడున్నావు? మట్టితో మనిషిని చేసినప్పుడు నువ్వెక్కడున్నావు? ఇప్పుడు సీటు కావాలంటే ఏంటి అంటాడు. రూల్ ప్రకారం ఎన్నికైనవాడు నేనే ప్రెసిడెంట్ అన్నట్టు యేసయ్య చెప్తున్నాడు, నేనే దేవుడు. మరి ఏ దేవుడు? కనుక ఆయనను ఈ లోకం ఒప్పుకున్నా మనం ప్రకటించాలి, ఒప్పుకోకపోయినా ప్రకటించాలి. ఎవడు నమ్మినా ప్రకటించాలి, నమ్మకపోయినా ప్రకటించాలి. చెప్పటం మన బాధ్యత. వాడు నమ్మకపోతే దేవుడు మనల్ని ఏమి శిక్షించడు, చెప్పినందుకు బహుమానం ఇస్తాడు. కాబట్టి సువార్త ప్రకటనే తన జీవిత ధ్యేయంగా జీవించినటువంటి తల్లిగారు రాహేలమ్మ గారు మరి మనకందరికీ మంచి స్ఫూర్తి. అదే పంధాలో మనందరం నడవాలి. మనం ఏ వ్యాపారమైనా చేసుకుందాం, ఏ ఉద్యోగమైనా చేసుకుందాం, వ్యవసాయమైనా చేసుకుందాం, కానీ యేసే రక్షకుడు అన్న మాట రోజుకు ఒక 10 మందికైనా చెప్పాలి. చెప్పడం చేత కాకపోతే సువార్త కరపత్రమైనా ఇవ్వాలి. రోజు 10 మందికి సువార్త కరపత్రం ఇస్తే నెల తిరిగేసరికి 300 మందికి మన ద్వారా సువార్త అందుతుంది.
సంవత్సరం తిరిగేసరికి 3650 మందికి సువార్త అంది. అందులో ఒక 10వ భాగం రక్షణ పొందిన బహుమానం నీదే పరలోకంలో. కాబట్టి సువార్త ప్రకటించే వాళ్ళు ధన్యులు. సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరములు. అమ్మగారు మంచి దారి చూపించి దేవుని దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ దారిలో మనందరం నడుద్దాం. భూదిగంతముల నివాసులందరికీ యేసును చూపించడానికి మన మిగిలిన జీవితం అంకితం చేద్దాం. దేవుడి మాటలు మన బ్రతుకులు ఫలింపచేయును. ఆమేన్.